పేద ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి వేడుకలు బుచ్చిరెడ్డిపాలెంలో వైఎస్ఆర్ బొమ్మ వద్ద మండల పార్టీ అధ్యక్షులు అన్నారు. వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కలిసి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం టౌన్ అధ్యక్షులు షాహుల్ మాట్లాడుతూ పేద ప్రజల కోసం ఎన్నో పథకాలను అమలు చేసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి అన్నారు. ఆరోగ్యశ్రీ, వన్ not eight, Indiramma ఇల్లు, రైతులకు ఉచిత కరెంట్ వంటి పథకాలు ప్రభుత్వాలు మారినా వాటిని అమలు చేసేలా రూపొందించారన్నారు. రాజన్న రాజ్యం జగన్మోహన్ రెడ్డికే సాధ్యమవుతుందన్నారు. రానున్న రోజుల్లో పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ అధ్యక్షుడు చెర్లో సతీష్ రెడ్డి, కౌన్సిలర్లు మోర్ల జయంతి, కంట అనంతమ్మ, షకీలా, పులి శ్రీనివాసులు, చెల్లాయిపాలెం వెంకయ్య, రాజశేఖర రెడ్డి అభిమానులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం. ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు అపర భగీరథుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భముగా ఈరోజు పూలమాల వేయడం జరిగింది. అదేవిధంగా మన రాజశేఖర రెడ్డి ఎన్నో పథకాలు తీసుకొచ్చిన ఘనత ఒక్క రాజశేఖర రెడ్డికే ఉంది. ఈ రాష్ట్ర చరిత్రలో ఎనభై ఆరు ప్రాజెక్టులు ప్రారంభించిన, శంకుస్థాపన చేసి ఇరవై ఆరు ప్రాజెక్టులు పూర్తి చేసిన ఘనత ఒక్క రాజశేఖర రెడ్డి మహానుభావుడికే ఉంది. అదేవిధంగా వన్ నాట్ ఎయిట్ కానీ, వన్ నాట్ ఫోర్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ ఎన్నో అభివృద్ధి పథకాలు ముందుకు తీసుకొచ్చిన ఘనత ఒక రాజశేఖర రెడ్డి గారికి. ఫీజు రీఎంబర్స్మెంట్ ద్వారా ఎన్నో ఎంతో మంది పిల్లలకి ఉద్యోగాలు, ఈరోజు డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, ఈరోజు IT రంగంలో కానీ ఎన్నో విప్లవాత్మక చరిత్ర సృష్టించారంటే ఆ ఘనత ఒక్క రాజశేఖర రెడ్డి గారికే ఉంది. ఎందుకంటే ఎంతో మంది చెప్తా ఉంటారు, మేము హైటెక్ సిటీ తెచ్చాము, అది తెచ్చామని. హైటెక్ సిటీ తేవడం కాదు, దానికి చెట్టు వేసి పైకి విత్తనం వచ్చిన దాకా, పండు ఫలి ఫలించిన దాకా తీసుకుని వచ్చిన ఘనత ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారికే ఉంది. అదేవిధంగా మనకు ఎన్నో పథకాలు ఇస్తున్న అపర భగీరథుడు, ఎందుకంటే రైతు రైతు బాంధవుడు. అదేవిధంగా ఉచిత కరెంటు ఇచ్చిన ఘనత కూడా మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారికే. అదేవిధంగా మహాపాదయాత్ర ప్రారంభించి ఇచ్చాపు చీవేళ్ల నుంచి ఇచ్చాపురం దాకా నడిచి అక్కడ ఉన్న సమస్యలను తెలుసుకుంటూ ఎన్నో కార్యక్రమాలు తీసుకుని వచ్చిన ఘనత మన వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారిని తెలుసు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రైతులకు రుణమాఫీ పూర్తిగా ఎంత ఉంటే అంత చేసిన మహానుభావుడు ఇప్పుడు ఎవరు ఎవరు లేరు. ఇప్పుడు ఊరక ఒట్టెట్టి చేతులు దులుపుకుంటున్నారు. బ్రహ్మాండంగా అప్పట్లో రుణమాఫీ కూడా చేశాడు. ఒక రైతు రారాజు. ఈరోజు దేవుడు ఫోటోలు పెట్టుకున్నట్టు పెట్టుకుని రాజశేఖర రెడ్డి ఇంకా ఇప్పుడు కూడా ఇన్ని సంవత్సరాలైనా కూడా బ్రహ్మాండంగా ఆయన పేరు పోకుండా చిరస్థాయిగా నిలబడి ఉందంటే అది ఒక రాజశేఖర రెడ్డి గారికే
ఏంటమ్మా?
వర్ధంతి సందర్భంగా ఈ బుచ్చిరెడ్డిపాలెంలో ఘన నివాళులు అర్పించడం జరిగింది.
వడ్ల గురించి బాగా చెప్పాను.
అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసిన కౌన్సిలర్లకి, నాయకులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు రైతు పరిస్థితి అధ్వానంగా ఉంది. అధ్వానం అంటే ఇప్పటికీ మన జీవితంలో ఎరగలేదు. పదిహేను వేలు పదహారు వేలు వడ్లు అమ్ముకునే పరిస్థితి వచ్చింది. అదే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు అమ్ముకున్నాము. అది జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డికి ఉన్న అది ముఖ్యమంత్రి పదవులు అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి పదవులు చూడండి ఎట్లున్నాయో. రైతు గురించి పట్టించుకున్న దాఖలాలే లేవు. అది రాజశేఖర రెడ్డి ఆ కుటుంబానికే దక్కుతుంది. అందరికీ నమస్కారం.
ఇక్కడికి విచ్చేసిన కన్వీనర్లకి, కౌన్సిలర్లకి అందరికీ నమస్కారములు. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా పూలమాలలు వేసి నివాళులు అర్పించుకున్నాము. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. అందులో ఆరోగ్యశ్రీ, రైతులకి ఫీజు రీఎంబర్స్మెంట్ అన్ని చాలా మంచి కార్యక్రమాలు చేశారు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వర్షాలు కూడా బాగా పడ్డాయి. రైతులకి అందరికీ బాగా సహకరించి మంచి రుణమాఫీ కూడా చేశారు. ఆయన్ని ఎప్పుడు గుర్తు గుర్తుంచుకొని చిర చిరస్థాయిగా నిలిచిపోతారని.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
విధంగా రాజశేఖర్ రెడ్డి రెండు సార్లు ముఖ్యమంత్రి అయినప్పుడు one nought eight one nought four కార్యక్రమాలు బాగా చేశాడు. అదేవిధంగా రాష్ట్రంలో ముస్లిమ్స్కి నాలుగు బస్సులు ఇచ్చిన ఘనత వైఎస్ రాజశేఖర గారికి వచ్చింది. అందరికీ నమస్కారం.
కన్వీనర్లకు అందరికీ నమస్కారం. బుచ్చి నగర పంచాయతీలో ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఆయనకి పూలమాలలు వేసి నివాళిని అర్పించడం జరిగింది. గతంలో ఆయన ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా సంక్షేమాన్ని, అభివృద్ధిని కనపరిచి ప్రజల ప్రజల మనసులో చిరస్థాయిగా నిలిచిపోయినారు. అదే కోవలో ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన శాసనసభ్యులు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి అండదండలతో మనందరం కలిసి కృషి కృషి చేసి మళ్ళీ ఆయన్ని ముఖ్యమంత్రిగా చేసుకొని వైఎస్ఆర్ గారి ఆశయాలను సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రాజశేఖర రెడ్డి వర్ధంతి పదహారవ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఆయన చేసిన మేలు ఎన్నటికీ మర్చిపోలేనంత మేలు చేశాడు. తను చేసిన మేలు కంటే ఇంకా ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు, చేయాలని ఇంకా కోరుకుంటున్నాము.
ఈరోజు బుచ్చిపాలెంలో పదహారవ వర్ధంతి సందర్భంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని ఆ వర్ధంతి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పైగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనేకమైన సంక్షేమ పథకాలు పెట్టాడు. ఉదాహరణకు రైతులకి రుణమాఫీ, ఈ చేతి గుండా బ్యాంకు గుండా అది ఏమన్నాడు, రుణమాఫీ అర్హత గల రైతుల్ని ఈ ఈ చేతుకుంటే డబ్బు ఇచ్చాడు. అది రుణమాఫీ అంటే. ఆరోగ్యశ్రీ పెట్టాడు, వన్ నాట్ ఎయిట్ పెట్టాడు. వన్ నాట్ ఎయిట్కే గుళ్ళో బాగలేకపోయినా, ఏ యాక్సిడెంట్ ఎక్కడ యాక్సిడెంట్ అయినా వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేస్తే పొయ్యి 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 అంటా వచ్చి మనం తీసుకుపోయి హాస్పిటల్లో చేర్పించి ఒక రూపాయి ఖర్చు లేకుండా చేసినాడు.